హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేసుకోబోయే స్పెషల్ రెసిపీ ఏంటంటే billala charu. Billala charu మీకు ఎంతమందికి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం పాతకాలం నాటి వంట. ఓల్డ్ is gold అంటారు కదా, అట్లనే మనం పాతకాలం వంటని కూడా చూద్దాం. దానికోసం ముందుగా మనకు కావాల్సింది చింతపండు అండి. ఈ చింతపండు కొత్త చింతపండు, నేను ఇంకా అసలు కొట్టక ముందే తీసుకున్నాను. కొత్త చింతపండు వచ్చింది కదా, ఇలా చారు పెట్టి చూద్దామనేసి తీసుకున్నాను. దీన్ని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. నేను ఒక 50-60 గ్రాముల వరకు చింతపండు తీసుకున్నాను. ఎందుకంటే మనం ఈ చారులో ఎలాంటి పప్పులు వాడట్లేదు కాబట్టి మనకు కొంచెం చింతపండు ఎక్కువే ఉండాలి. కాబట్టి నేను ఒక 50 గ్రాముల వరకు చింతపండు తీసుకున్నా. దీన్ని ఒక అరగంట ముందు నానబెట్టి ఉంచుకోవాలి. ఇగో మనం నానిన చింతపండు ఒక అరగంట తర్వాత నానిన చింతపండు ఎంత మంచిగా నానింది చూడండి. ఇందులో నుంచి నేను చింతగింజలు తీయడం కానీ ఏం చేయలేదు, కొత్త చింతపండు. ఎందుకో దీన్ని చూస్తే నాకు చారు పెట్టాలనిపించింది. ఈ చారు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని billala charu అన్నాను కదా, ఇక్కడ మనం శనగపిండి వాడుతున్నాము. ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఇదేంటంటే నేను ఎక్కడ గ్రామ్ కొలత తీసుకోవట్లేదండి, కాబట్టి నేను ఇంట్లో ఉన్న కప్తో కానీ గ్లాస్తో కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నా, కప్పుతో తీసుకుంటున్నా. మీకు ఎక్కువ కావాలి చారులో బిళ్ళలు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఒక కప్పు తీసుకున్నా ఇక్కడ. ఇప్పుడు ఈ పిండిలోకి, ఇది ప్యూర్ శనగపిండి అండి, ఇంకెలాంటి అది లేదు. ఇప్పుడు ఈ పిండిలోకి మనం దీనికి సరిపడా కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఓన్లీ ఈ పిండికి మాత్రమే సరిపడా అండి, మళ్ళీ చారులో సపరేట్గా వేసుకుంటా కాబట్టి దీనికి మాత్రమే. హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ సాల్టు, రుచికి సరిపడా, కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీరా పొడి, కొద్దిగా ధనియా పొడి, వీటన్నిటిని వేసి బాగా కలుపుకుందాం. మీరు జీరా పొడి లేదనుకుంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంతమంది గరం మసాలా కూడా వేసుకుంటారు, మీ చాయిస్ అండి అది, నేను వేయట్లేదు. ఇవన్నీ దీంట్లో కలపడం వల్ల ఏంటంటే ఈ పీసెస్ చారులో ఉడికిన తర్వాత టేస్ట్ మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ దీనికి పట్టేసినాయి కదా, దీంట్లో వాటర్ పోసి పిండిని ముద్దలాగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే జారుగా అవుతుంది పిండి. మనకు ముద్దలాగా రావాలి, చపాతీ ముద్ద ఎట్లా వస్తుందో అట్లా రావాలి. ఇది ఏంటంటే ఈ చారు పెట్టుకోవడానికి ఎలాంటి పప్పులు ఏమీ అవసరం లేకుండా జస్ట్ ఇంట్లో శనగపిండి ఉంటే చాలండి. శనగపిండి చింతపండు ఉంటే చాలు, ఈ చారు పెట్టేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే తింటుంటే కూడా ఈ ముక్కలు భలే కనిపిస్తుంటాయి. ఈ పిండి ఇట్లా చేతికి అంటుకోకుండా కొంచెం నూనె వేస్తున్నా.
పిండిని ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఈలోపు మనం చారు మరల పెట్టుకుందాం. చారు మరిగించుకోవడానికి కావాల్సిన పదార్థాలు: చారుకు చింతపండు రసం, నేను రసం తీసి పెట్టుకున్నాను. మీరు పులుపు ఎక్కువ ఉంటే చింతపండు తక్కువ తీసుకోవచ్చు. పులుపు కొంచెం తక్కువ ఉందన్నప్పుడు చింతపండు కొంచెం ఎక్కువే తీసుకోండి. నెక్స్ట్ మనకు కావాల్సినవి మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి, ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను నేను, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక 10 మధ్యలో కట్ చేసి పెట్టుకున్నా. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు, కరివేపాకు, వీటన్నిటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం billala charu రెడీ చేసుకుందాం రండి. మనం పిండి చారుని చేసుకోనీకి ఒక బగోన పెట్టుకున్నాం. చూస్తున్నారు కదా, ఒక 2 స్పూన్ల నూనె వేసుకున్నా. ఇప్పుడు అది వేడైన తర్వాత ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అట్లనే ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుంటున్నా. ఈ ఉల్లిగడ్డలు ఇవి ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో నేను ఒక చెంచా వరకు దొడ్డుప్పు వేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు అంటారు కదా అది. ఈ సాంబార్లోకి, పప్పుచారులోకి, పచ్చిపులుసులోకి ఈ దొడ్డుప్పే బాగుంటుంది, అందుకని నేను దొడ్డుప్పు వేస్తున్నా. అట్లనే కొంచెం పసుపు. ఈ చార్లలోకి ఉల్లిగడ్డలు మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. అట్లనే మనం ముందుగా అడిగి పెట్టుకున్నాం కదా కరివేపాకు, ఈ కరివేపాకు కూడా దీంట్లో వేసేస్తున్నా. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా ఫ్రై అయినాయి కదా, ఈ ఫ్రై అయిన దాంట్లో మనం ఈ చింతపులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఈ చింతపులుసుని దీంట్లో వేసుకుందాం. ఈ వేసుకున్న పులుసులో ఏంటంటే మనకు వేసిన బిళ్ళలు మరగాలి కదా, పులుసు సరిపోదు. అందుకోసమని నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేస్తున్నా. ఇప్పుడు ఈ మంటను కొంచెం పెద్ద మంట మీద పెట్టి ఒక 5 నిమిషాలు ఈ పులుసును మరిగించుకోవాలి. ఈ పులుసు మరిగేలోపు మనం బిళ్ళలు ఎట్లా చేసుకుందామో చూద్దాం. దీన్ని billala charu అని ఎందుకన్నారో తెలుస్తుంది మీకు. మూత ఇలా హాఫ్లో పెట్టుకోవాలండి, ఎప్పుడు మూత ఫుల్గా పెట్టద్దు సాంబార్కి, ఎందుకంటే పొంగుతుంది. ఇట్లా హాఫ్లో పెట్టుకుంటే పొంగదు. నెక్స్ట్ మనం మన ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఉంది కదా ఈ పిండిని ఇప్పుడు మనం చపాతీలా చేసుకుందాం. కింద అంటుకోకుండా నేను బియ్యం పిండి వేస్తున్నా.
ఇట్లా పైన కింద కొంచెం బియ్యపిండి చల్లుకుంటే అంటుకోదు. లేదంటే ఇవి మనం చేతితో అయినా చేసుకోవచ్చు. మనకు ఇవి చారులో ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ మోతాదులో వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం చారే వేస్తున్నాను కాబట్టి ఇంతే కొంచెమే పిండి తీసుకున్నా. ఇగో ఈ సైజులో ఉంటే సరిపోతుంది పిండి. మరీ సన్నగా ఉండద్దు, మరీ లావుగా ఉండద్దు. లావుగా ఉంటే ఉడకవు, అలాగని సన్నగా ఉంటే విరిగిపోతాయి. దీన్ని మనం ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో షేప్లో కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం చారులో వేసుకోవాలి. ఇవి ఏంటంటే ఉడికిన తర్వాత మంచి టేస్ట్ వస్తాయి. మనము వీటిని చాలామంది ఆయిల్లో కూడా ఫ్రై చేస్తారు. దానికన్నా చారులో ఇలా డైరెక్ట్ ఉడికితేనే చారుకి ఈ పిండి ఫ్లేవర్ వస్తుంది, ఈ బిళ్ళలకి చారు ఫ్లేవర్ అంటుకుంటుంది. ఇట్లనే బాగుంటాయి. ఇలా మనం రెడీ చేసుకున్న బిళ్ళలన్నింటినీ మనం ఈ పులుసు ఉంది కదా, పులుసు మరుగుతుంది కదా, దాంట్లో ఈ బిళ్ళలన్నీ వేసుకుందాం. వేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు మరగబెట్టుకోవాలి. చూస్తారు కదా, మన పులుసు మంచి మరుగుతుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న పులుసులో మన ఈ బిళ్ళల్ని వేసి ఉడికించుకుందాం ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా. దీంట్లో ఎట్లాంటి పిండి వేయట్లేదు నేను, ఇంక ఎక్స్ట్రాగా ఈ బిళ్ళలు మాత్రమే వేస్తున్నా. ఇవి ఏంటంటే బాగా ఉడికిన తర్వాత పైన తేలుతాయి బిళ్ళలు. ఈ పులుపుదనం అనేది బిళ్ళలకు చక్కగా పట్టుకుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. రెగ్యులర్గా చేసుకునే సాంబారు అలా కాకుండా ఇట్లా కూడా చేసుకుంటే బాగుంటుంది. మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, లేదంటే చాలామంది సాటర్డే సాంబార్ అని, లేదంటే నాన్ వెజ్లు చేసుకున్నప్పుడు సాంబార్ చేసుకుంటారు కదా, అట్లా కాకుండా ఈ పిండి చారు ఒక్కసారి చేసుకొని చూడుర్రి, మీకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ బిళ్ళలు ఉడుకుతున్న కొద్దీ ఈ చారు చిక్కబడుతుంది. ఈ పులుసులోనే బాగా ఉడకాలి. ఒక 10 నిమిషాల దాకా ఉడికించుకుందాం దీన్ని. మూత ఇట్లా సగం పెట్టి ఉడికించుకోవాలి. ఇది పాతకాలం నాటి వంట. అప్పట్లో ఏంటంటే పప్పులు అవి లేనప్పుడు పొలాల కాడికి పోతుండే కదా, అప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి ఇంట్లో ఉన్న శనగపిండిని కలిపేసి దబదబా ఇట్లా బిళ్ళల్లా వేసుకొని చారు పెట్టుకుంటుండే. ఈ ముక్కలు కూడా చారులో ఉడికిన తర్వాత టేస్ట్ మస్తు వస్తాయి, చాలా రుచిగా అవుతాయి ఆ ముక్కలు అవన్నీ. ఎప్పుడు మనం ములక్కాయలు వేసి సాంబార్ పెట్టుకోవడం, లేదంటే వెజిటేబుల్ సాంబార్ పెట్టుకోవడం అట్లా చేస్తుంటాం కదా. అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇవే కాదండి, ఇలాంటి పాతకాలం నాటి వంటకాలని ఇంకా మీ ముందుకు మరెన్నో తీసుకొస్తా. అందరూ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ మరుగుతున్న చారు కావాలంటే మనకు ఈ పులుసు కొంచెం చిక్కగా అవ్వడానికి దీంట్లో కొంచెం శనగపిండి కూడా వేసుకోవచ్చు. శనగపిండి ఉంటుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ కలిపేసి జోరుగా వేసి దీంట్లో వేసుకోవచ్చు. చూస్తారు కదా ముక్కలు ఎంత బాగా కనబడుతున్నాయో ఉడుకుతుంటే. ఎంతైనా పాతకాలం వంటలు పాతకాలం వంటలేనండి. చేసుకోవడానికి సింపుల్గా ఉంటాయి, తినడానికి టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా టేస్టీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనే అంటారు ఓల్డ్ is gold అని. దీంట్లో మనం ఒక్కసారి ఉప్పు చూసుకోవాలండి. కొంచెం ఉప్పు పడుతుందో లేదో చూసుకొని ఇంకొంచెం ఉప్పు వేస్తున్నా ఫైనల్గా. చూస్తారు కదా మన బిళ్ళలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. దీంట్లో నేను ఒక అర చెంచా వరకు సాంబార్ మసాలా వేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కొద్దిగా బెల్లం వేసుకోండి. చార్లలో దేంట్లో అయినా బెల్లం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఈ సాంబార్ మసాలా వేసుకున్నాక ఇంకొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. చూస్తారు కదా మన చారు కూడా ఎంత చిక్కగా పడిందో. మీకు ఇంకొంచెం చిక్కగా కావాలి, థిక్నెస్ మంచి రావాలి చారు అనుకుంటే దీంట్లో మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక స్పూన్ నుంచి ఒక 2 స్పూన్ల వరకు పిండి తీసుకొని, శనగపిండి తీసుకొని దాంట్లో వాటర్ కలుపుకొని మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని దాన్ని దీంట్లో వేసి మరిగించుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర దింపేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా ఫైనల్గా మన billala charu రెడీ. ఈ బిల్లల చారుని అన్నంతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనకు ముక్కలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇట్లా అన్నంతో పాటు ఈ చారుని తింటే భలే టేస్ట్గా ఉంటుంది. అక్కడ ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, వాటితో పాటు ఇది ఈ బిళ్ళలు చూస్తారు కదా, ఇక మంచిగా ఉడికినాయి. తింటుంటే చాలా బాగుంటుంది. ఎన్ని రోజులైందండి ఇలాంటి వంట తిని.
బిల్లల చారు బాగుంది, ఇంత తినాలనిపిస్తుంది. సూపర్.